సన్న బియ్యం సన్నాసి అంటాడు మన లోకేష్ బాబు గారు. పోతే గుడివాడ మాజీ ఎమ్మెల్యే ఇటీవల సర్జరీ చేయించుకున్న సంగతి మన అందరికీ తెలిసిందేనండి. అతని తరపున అతని సన్నిహితులైతే ఒక సమాచారాన్ని పంపించారు. అదేంటంటే, మాజీ మంత్రి కొడాలి నానిని హైదరాబాద్లో ఉన్నాడు, మీరెవరు ఆయన కలవడానికి రావద్దు, ఏదో పెద్ద తిరుమల తిరుపతి దేవస్థానంలో క్యూ కట్టినట్టు జనాలు ఆ బోడిగాడు కోసం చూడడానికి వచ్చినట్టు ఎవరు రావద్దు, ఎందుకంటే కరోనా విజృంభిస్తుంది, ఆ కరోనా కనుక తగులుకునిందంటే వీడు ఓం క్లీం పట్టవుతాడు, కాబట్టి ఎవరు రావద్దంటూ ఒక సమాచారం వేశారండి. ఈ విషయం ఏంటంటే, హైదరాబాద్లో సర్జరీ టెస్టులు చేయించుకున్నటువంటి కొడాలి నాని ముంబై వెళ్ళి సర్జరీ పూర్తి చేసుకుని మళ్ళీ రెస్ట్ కోసం హైదరాబాద్ వచ్చిన సంగతి అందరికీ తెలిసిందే. కానీ ఇటీవలే అతడు ఒక ఫంక్షన్ హాల్లో తిరిగాడు, గలగల అందరి చుట్టూ తిరిగాడు. అప్పుడు రాదు కరోనా. ఇప్పుడు ఎవరైనా వెళ్ళి అతన్ని కలుసుకోవాలని చూస్తేనే కరోనా వస్తుంది అన్నమాట. అది కాదండి అసలు విషయం. ఎవరైనా నన్ను చూసే నేపథ్యంలో మఫ్టీలో పోలీసులు వచ్చేసి భుజాన్ని వేసుకొని దుంకోపోతారేమోనని చెప్పేసి వాడి భయం. ఈ నేపథ్యంలో ఎక్కువ మంది కలిస్తే ఆయనకి ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉందని కొడాలి నాని కుటుంబ సభ్యులు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ ఆందోళన చూసి ప్రజలు అవహేళన చేస్తూ ఉన్నారు. కొడాలి నాని కుటుంబ సభ్యుల విజ్ఞప్తిని దృష్టిలో ఉంచుకుని వైసీపీ శ్రేణులు, అభిమానులు దయచేసి ఆయన కలిసేందుకు హైదరాబాద్ రావద్దని వైసీపీ నేతగా ఉన్నటువంటి దుక్కిపాటి శశిభూషణ్ పేర్కొన్నారు. ఆయన వైసీపీ నేత, మరి ఆయన స్థాయి ఏందో, జిల్లా స్థాయి మండలం స్థాయి తెలియదు. ఇటీవల హైదరాబాద్లో సన్నిహిత మిత్రుడు కుమారుడి రిసెప్షన్కు కొడాలి నాని తప్పని పరిస్థితుల్లో, ఏమో పెద్ద తప్పని పరిస్థితి, ఆరోగ్యానికంటే మించిన తప్పని పరిస్థితి ఉండొచ్చు, పాల్గొనడం జరిగిందని ఆయన వివరణ ఇచ్చాడు. అయితే అక్కడ అందరికీ కరోనా పరీక్షలు చేసినారనమాట. అక్కడికి వచ్చినప్పుడు డాక్టర్ల సూచన మేరకు కోవిడ్ దృష్ట్యా సర్జరీ తర్వాత కొడాలి నానికి ఇన్ఫెక్షన్ వచ్చే ప్రమాదం ఉన్నందున దయచేసి పార్టీ శ్రేణులు, అభిమానులు ఆయన కలిసేందుకు హైదరాబాద్ రావద్దని కోరారు. మరో 2 నెలల్లో కొడాలి నాని పార్టీ శ్రేణులతో పాటు అభిమానులకు అందుబాటులో ఉంటారని వైసీపీ నేత శశిభూషణ్ ఈ సందర్భంగా స్పష్టం చేశారు. ఈ మేరకు వైసీపీ నేత దుక్కిపాటి శశిభూషణ్ పేరుతో మంగళవారం ఈ పత్రిక వెలువడిందండి. ఈ పత్రిక వెలువడకపోతే ఎవడొచ్చానాడో అని చూడడానికి అనే విషయం అందరికీ తెలిసినప్పటికీ విషయం ఏంటంటే, లుకౌట్ నోటీస్ జారీ చేశాడు కొడాలి నాని పేరు మీద ఏపీ ప్రభుత్వం. ఏంటంటే, ఏ విమానాశ్రయం దగ్గర కనపడినా, నౌకాశ్రమాల దగ్గర కనపడినా, అంటే బస్ స్టాండ్లలో, రైల్వే స్టేషన్లలో కనపడితే ఏమీ కాదు, నౌకాశ్రమాలు, విమానాశ్రయాలు ఇక్కడ ఏడ కనపడినా సరే పోలీసులు ఎత్తేస్తారనమాట. అందువల్ల అటు దిక్కుపోడు, హైదరాబాద్లోనే ఉంటాడు. ఈ యొక్క ఓగు జాచీళ్ళకి ఆయన కలవడానికి క్యూ కట్టారన్నమాట. మొత్తం రోజుకి ఒక 25,000 మంది, 35,000 మంది క్యూలు కట్టి ఈ మహానుభావుని చూడడానికి, వీడు చేసిన ఘనకార్యాలు చూడడానికి వస్తూ ఉంటే ఆపడం కోసం ఈ యొక్క నోటీసు వదిలారన్నమాట. ఏది ఏమైనా వీడికి ఏదైనా కరోనా వచ్చి పోతే మొట్టమొదటిగా బాధపడేది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే. కుటుంబ సభ్యుల కంటే ముందు, వైఎస్ఆర్సీపీ సభ్యుల కంటే ముందు టీడీపీ సభ్యులే బాధపడతారు. ఏందిరా వీడు మన చేతిలో నరకం అనిపించుకున్నాడు, చచ్చాడే అని చెప్పేసి. ఈ విషయం అయితే వాడికి అర్థమైందో లేదో కానీ మొత్తానికి ఇలాంటి నోటీసులు, లెటర్లు బహిర్గతం చేసి ఇంకా నవ్వులు పాలవుతున్నాడు.